Nandam. ఈరోజు తిరుపతి కలెక్టర్ కార్యాలయం దగ్గర చాలా పెద్ద ఎత్తున స్కీమ్ కార్మికులు, స్కీమ్ వర్కర్స్, అంగన్వాడీ, ఆశా, సంఘమిత్రాలు కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ప్రధానంగా వాళ్ళు ఆ వాళ్ళు వేధింపులు, రాజకీయ వేధింపులు పెరిగిపోయాయని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తూ వస్తున్నారు. గతంలో ఎన్నికలకు ముందు వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళకి అన్నాలు పెడతాము, భోజనాలు పెడతాము, ఇంకా రకరకాలుగా మీకు సేవలు చేస్తామని చెప్పి చెప్పుకొచ్చినారు. దీంతో మొత్తం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వీళ్ళకి ఏదో మేలు జరిగిపోతుందని దాదాపు వీళ్ళ వీళ్ళ మనసుల్లో తెలుగుదేశం ముద్ర వేసుకునేసి ఖచ్చితంగా ఆడిపోయి గుద్దేసినారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ మొత్తం వీళ్ళ కార్మిక వర్గం, రకరకాల వాళ్ళందరూ కూడా కలిసి, ప్రజలందరూ కలిసి తెలుగుదేశం పార్టీని గెలిపించేసినారు. ఈ పరిస్థితుల్లో ఏ గ్రామానికి ఆ గ్రామం వీళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, అదేవిధంగా రాజకీయ వేధింపులు జరుగుతున్నాయని చెప్పి ఈ రోజు పెద్ద ఎత్తున వచ్చారు. గతంలో హామీలు అట్లే ఉన్నాయి. ఆ విషయాల మీద కూడా రాష్ట్ర నాయకత్వం అక్కడ ఆ అమరావతిలో కలుస్తూ వీళ్ళ యొక్క హామీలన్నీ నెరవేర్చాలని చెప్పి కోరుతూ వస్తున్నారు. ఈ పరిస్థితుల్లో లోకల్ గా మాత్రం వీళ్ళ మీద దాడులు మాత్రం జరుగుతున్నాయి. ఈ విషయాల మీద ఇక్కడ నిరసన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. కాబట్టి నేరుగా వాళ్ళతో మాట్లాడదాం.
సంఘమిత్రాలు, ఆశా వర్కర్లు, మిడ్ డే మీల్స్ వారు, ఇంకా అంగన్వాడీ వాళ్ళు ఇక్కడ విచ్చేసింది దేనికంటే మన కడుపు కోత కోసిన ఆ రోజు వచ్చేసి ఎక్కడ సంఘమిత్రాలు ఉన్నారు, ఎక్కడ అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు, ఎక్కడ ఆశా వర్కర్లు ఉన్నారు, ఒక సంఘమిత్ర ఎన్ని ఓట్లు వేపించగలదనేసి నాయకులు మా చుట్టూ మన చుట్టూ తిరిగిన రోజులు పోయాయి. ఈ రోజు మన ఓట్లు గెలుచుకొని, మన ఓట్లు వేపించుకొని ఈ రోజు ఫలానా సంఘమిత్రాన్ని తీయండి. ఏమ్మా మీకెందుకు, ఇరవై సంవత్సరాలు పనిచేశారు కదా, మీరు ఇంటికి వెళ్ళండి. అదే నాయకులు అరవై సంవత్సరాలైనా ఆయన సీఎం, అరవై సంవత్సరాలైనా ఆయన ఎంపీ, ఎమ్మెల్యే కదా. వార్డు నెంబర్లు వాళ్ళకి వయసు పరిమితం లేదు. సంఘమిత్రాలకి, అంగన్వాడీ వాళ్ళకి, మిడ్ డే మీల్స్ వాళ్ళకి, ఆశా వర్కర్లకి వయసు పరిమితం ఉంది. ఈ రోజు మేము అడుగుతున్నాము, ఏమయ్యా ఎమ్మెల్యే గారి జీతం అడిగామా, లేదంటే వార్డు నెంబర్ల జీతం అడిగామా, సర్పంచుల వారి జీతం అడిగామా, సీఎం జీతం అడిగామా? అడిగామా? లేదు. మన కడుపు కోత, మన కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వండి బాబు అంటూ వర్రు అంటూ మన సిఐటి నాయకుల వెనక మనం వచ్చి, అయ్యా మాకు సుప్రీంకోర్టు తీర్మానం చేసినట్టు ఇరవై ఆరు వేల జీతం కాదు కదా, ఏమీ ఇవ్వడం లేదు మనకు. కనీస వేతనం ఎంత? పదివేలు జీవో వాళ్ళకి, మాకైతే ఎనిమిది వేలు అంటే సంఘమిత్రాలు అది ఇదే అన్నారు. కాకపోతే ఎంతమంది ఎంఆర్ఓలు సస్పెండ్ కాలేదా, ఎంతమంది ఎండిఓలు సస్పెండ్ కాలేదా, ఎంతమంది దోచుకోలేదు? అంటే సంఘమిత్ర మిత్రాలు, అంగన్వాడీ వాళ్ళు, మిడ్ డే మీల్స్ వాళ్ళు వీళ్ళేనా దోచుకుంటుండేది? వాళ్ళు పౌష్టిక ఆహారం పెడతా ఉన్నారు పిల్లలకి. ఏం చేస్తున్నారు? కాదు, అంగన్వాడీ వాళ్ళు ఏం చేస్తున్నారు? గర్భిణీ స్త్రీలను పోషించి పెంచుతా ఉంటే సంఘమిత్రాలు ప్రభుత్వ పథకాలను ప్రతి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా వైఎస్ఆర్సీపీ చెప్పిన ప్రతి ఒక్క పని మేము చేశాము. అదేలాగా టీడీపీ ప్రభుత్వం వచ్చింది. టీడీపీ ప్రభుత్వం చెప్పిన ప్రతి ఒక్క పని మేము జనాల్లోకి తీసుకెళ్లాలి. అంటే ప్రజల్లో వైఎస్ఆర్సీపీ పెట్టిన ప్రతి ఒక్క పథకము నవరత్నాలను పెట్టాడు. ఆ నవరత్నాల పథకము ప్రతి ఒక్క మహిళకు అందేటట్టు చేసేది ఎవరంటే సంఘమిత్రాలు కీలక పాత్ర వహిస్తా ఉన్నారు. కాబట్టి సంఘమిత్రాలని మీరు ఈ రోజు మా ప్రభుత్వం వచ్చింది, మా వాళ్ళని పెట్టుకుంటాము, మీరు వెళ్ళిపోండి అనేసి చిన్న చిత్క నాయకులు చెప్పడం అది న్యాయం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు స్టేజ్ మీద మాట్లాడారు, సమాజంలో అడిగే హక్కు అందరికీ ఉంది, నేను నిరుపేదలకే పనిచేస్తాను అంటనేసి. అదే ఈ రోజు మేము కూర్చొని కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాలు చేస్తాము. న్యూస్ లో వినడం లేదా? సీఎం గారు చూడడం లేదా? ఇది పవన్ కళ్యాణ్ గారు చూడడం లేదా? బీజేపీ నాయకులు చూడడం లేదా? మా కడుపు కోత ఏంటి అనేసి ఆ మీ నాయకులకు చెప్పొచ్చు కదా. విలేజ్ లో ఉంటే టీడీపీ నాయకులకి అయ్యా వాళ్ళు ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తా అన్నారు. వాళ్ళు మనం చెప్పే ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క పథకము ప్రజల్లోకి తీసుకెళ్లేదానికి కీలక పాత్ర వహిస్తా ఉన్నారు. కాబట్టి ఏ సంఘమిత్రాలను తొలగించకూడదు, ఏ అంగన్వాడీ వర్కర్స్ ను తొలగించకూడదు, ఏ ఆశా వర్కర్ ను తొలగించకూడదు, ఏ మిడ్ డే మీల్స్ వాళ్ళని తొలగించకూడదు, ఏ ఫీల్డ్ ఆఫీసర్లను తొలగించకూడదు అనే వార్త మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ రోజు ఇక్కడ వచ్చి ఎండలో ఆడబిడ్డలకే అంట, మహిళలకే ముందంట. ఏ మహిళలకే ముందు? ఇప్పుడు అంగన్వాడీ వాళ్ళు మహిళలు కాదా? సంఘమిత్రాలు మహిళలు కాదా అని అడుగుతున్నా నేను. ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, సీఎం గారిని అడుగుతున్నాను. మహిళలకు అన్యాయం చేసే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళకు బుద్ధి చెప్పే విధంగా మేము ఉంటామనేసి, ఇదే కాదు ఇంకా విజయవాడ దాకా వెళ్తామని, ఈ ఆపకపోతే ఈ ఉద్యమాలు కానీ మేము ఇంకా ఉధృతం చేస్తాము. లోకల్ నాయకులు రేణిగుంట్ల పక్క మండలంలో తీశారంట. అంటే వైఎస్ఆర్ ప్రభుత్వం వస్తే వాళ్ళ వాళ్ళని పెట్టుకోవాలి, టీడీపీ వస్తే వాళ్ళ వాళ్ళని పెట్టుకోవాలి, జనసేన వస్తే వాళ్ళ వాళ్ళని పెట్టుకోవాలి. ఏంటండి ఇది? అంటే చట్టం లేదా? హక్కు లేదా? ప్రశ్నించే హక్కు ఆడవాళ్ళకి లేదా? మహిళలుగా ఎక్కడ మహిళలకు రక్షణ ఉంది? మహిళలు ఎక్కడ ముందుకు నడిపిస్తున్నారు అనేసి నేను ప్రశ్నిస్తాను. అదే విధంగా మా మండలంలో కూడా పక్క మండలంలో తీశారు, మీరు కూడా మా వాళ్ళని పెట్టుకుంటాము, ఇంక మీరు ఇరవై ఏళ్ళు సర్వీస్ చేసింది చాలు అంటే మాకు మేము పద్దెనిమిది ఏళ్ల వయసులో ఈ ఉద్యోగానికి వచ్చాము, ఇరవై ఏళ్ల వయసులో ఈ ఉద్యోగానికి వచ్చాము. ఇప్పుడు ఎంత అండి వయసు?
నలభై ఆరు నలభై ఏడు, అవునా? ప్రతి ఒక్కరికి అంతే కదా. ఈ ఉద్యోగం నుంచి మరొక ఉద్యోగానికి ఎలా పెట్టుకుంటారు మనల్ని? ఎందుకు తీశారని క్వశ్చన్ ఇస్తాను. అంటే వాళ్ళకు మాత్రము వార్డు నంబర్లకు వయసులే, అంటే వాళ్ళకు ఎప్పుడు నాయకులు ఉండాలి. టీడీపీ ప్రభుత్వం మారితే వాళ్ళే నాయకులు, వైఎస్ఆర్సీ ప్రభుత్వం మారితే వాళ్ళే నాయకులు. కానీ మనం ఏ ప్రభుత్వం మారితే మనం మారిపోవాలి. ఇదేంటండి న్యాయమా? ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? అదే ఇవన్నీ కూడా మేము మేము అడిగితే ఒక్కటే అడుగుతా ఉన్నాము, వార్డు నెంబర్లు వచ్చి మేము గెలిచాము, మా వాళ్ళని పెట్టుకుంటాం అంటే ఒప్పుకునే క్వశ్చనే లేదు. నేను చెప్పాను, మా మండలంలో ఒక నాయకులు నన్ను పిలిచి మేము పోయాము, నాయకుల దగ్గర లోకల్ నాయకుల దగ్గర పోయి అడుక్కోవాలంట. మాకేం కర్మండి అడుక్కునేదానికి? మా యూనియన్ మాకు అండగా ఉండగా మేము ఏ నాయకుడి దగ్గర పోయి అడుక్కునే పరిస్థితి ఉండదు. అదే నాయకుడు మా దగ్గరకు వచ్చి అడుక్కునే పరిస్థితి రోజులు వస్తాయనేసి మేము గట్టిగా చెప్తా ఉన్నాము. చెప్పారు మేము రాము అంటే అనా ఇది పరిస్థితి అంటే లేదు ఏమ్మా మేము మాట్లాడి చర్చించి చెప్తారంట. ఇదండి ఆ రోజు ఓట్లకు వచ్చినప్పుడు మనం కానీ చెప్పుంటే మేమంతా యూనియన్ గా కలిసి మాట్లాడే ఎవరికి వేయాలో ఓట్లు మేము చెప్తామని చెప్పుంటే వాళ్ళకి ఎంత ఎంత బాధగా ఉంటది, ఎంత మనసు కష్టంగా తిరిగి వెళ్ళుంటారు. ఆ క్వశ్చన్ వేశారు. సరే అలాగే మాట్లాడారండి. తీర్మానం అంతా మా ఏపీఎంకి నీవు తీర్మానం లేదంట. ఏపీఎం లెటర్ రాసిచ్చి పలానా సంఘమిత్రాన్ని తొలగించాలి అతని లెటర్ ఇస్తే చాలంట. ఇదండి ఎక్కడ చెల్లుతుంది ఈ లెటర్? యాడికి వెళ్తా అదే చూద్దాం లేండి. ఆ వివోలో తీర్మానం పెట్టకుండానే ఏపీఎం లెటర్ ఇస్తే మిమ్మల్ని తొలగించేస్తాము, లేదంటే ఏపీఎం నువ్వు ఇంటికి పోవాలి అతను మా ఏపీఎం కి బెదిరించినారంట. నేను చెప్పినాను మా ఏపీఎం కి, సార్ అట్లా తీసే క్వశ్చన్ లేదు, మీరు చెప్పండి, సర్క్యులర్ ప్రకారం తీయాలి, నామ్స్ మీరు చెప్పారా, ప్రాజెక్ట్ నామ్స్ మీరు చెప్పారా సార్ అంటే చెప్పామమ్మా అన్నారు. మా చెయ్యి దాటిపోయింది అంటున్నారు ఏపీఎంలు సీసీలు. ఆ కాకపోతే ఇప్పుడు ఆశా వర్కర్ ఆమె చెప్పినట్టు అన్ని అట్టడుగు స్థాయిలో అట్టడుగు స్థాయిలో పునాదే మనది, అవునా కాదా? ఏ స్కీమ్ వర్కర్లకైనా పునాది మాది. సంఘమిత్రాలు ప్రతి ఒక్క పని చేస్తేనే సీసీలైనా ఏపీఎం అయినా జిల్లా కలెక్టర్కి రిపోర్ట్ వస్తుంది, లేదంటే జీరో. అక్కడ ఆన్లైన్ రిపోర్ట్ అయినా ఆఫ్లైన్ రిపోర్ట్ అయినా సంఘమిత్రాలు చేసే ప్రతి ఒక్క పని చేస్తేనే ఆడ రిపోర్టు, లేదంటే జీరో రిపోర్టు. కాబట్టి ఈ రోజు మేము ఈ సభాముఖంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర విన్నవించుకునేది, అధికారులు సీఎం గారు ఈ వార్తలు విని, ఈ పత్రికల్లో వార్తలు విని లోకల్ నాయకులు అదుపులో పెట్టుకుంటారా, లేదు ఈ ఈ యొక్క ధర్నాన్ని ఉద్రిక్తం చేసి అదే పని వైఎస్ఆర్సీపీకి చేసిన పని మిమ్మల్ని కూడా ఇంట్లో ఇంటికి పంపించే పని మేము చేస్తామని ఈ సభాముఖంగా.
హై స్కూళ్ళలో భోజనాలు వండి పెడుతున్నారు. వాళ్ళకి ఒక్కొక్క విద్యార్థికి ఎలిమెంటరీ స్కూల్కి ఐదు రూపాయల నలభై పైసలు ఇస్తున్నారు. హై స్కూల్కి వచ్చి ఎనిమిది రూపాయల నలభై ఐదు పైసలు ఇస్తున్నారు. వాళ్ళకి ఇచ్చే వేతనాలు ఆ మూడు వేల రూపాయలు ఒక రోజుకి వంద రూపాయల లెక్కన వేతనాలు ఇస్తున్నారు. కానీ ఆ ఇచ్చే డబ్బులు గ్యాస్కి, వంట పాత్రలకి, పెరిగిన ధరలకి, పప్పు నూనె కందిపప్పులకి సరిపోతున్నాయి. ఎట్టి చాకిరీ చేసే వాళ్ళే ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నాకు వచ్చారు. అలాంటి వాళ్ళని గుర్తించకుండా ఈ రోజు రాజకీయ వేధింపులు ఎక్కువగా అయిపోతున్నాయి. మా వాళ్ళు వచ్చి చేయాలని వైసీపీ వాళ్ళు గతంలో ఇబ్బందులు పెట్టారు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజు మా వాళ్ళు వచ్చి చేయాలా అని చెప్పని వీళ్ళ వేధింపులు ఎక్కువైపోతున్నాయి. కానీ ఇరవై నాలుగు సంవత్సరాలు ఎట్టి సాకిరీ చేస్తున్న పేద ప్రజల, పేద కార్మికుల మీద ఈ రాజకీయ ఒత్తిళ్లు ఏంది అనేది ఈ రోజు సిఐటియుగా కలెక్టర్ ఆఫీసుల ముందు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేపడుతున్నాము. ఈ కార్మికుల బాధ కష్టాలు ఈ ప్రభుత్వం ఆలోచించాలని ఈ రోజు ఇక్కడికి కడుపు మండిన కార్మికులు, మహిళలు అందరూ ఈ రోజు కలెక్టర్ ఆఫీస్కి రావాల్సింది జరుగుతుంది. ఇదే కానీ గుర్తించకపోతే ఇప్పుడు ప్రభుత్వము మళ్ళీ ఈ కార్మికులందరూ ఏకమయ్యి ఢిల్లీకైనా విజయవాడకైనా పెద్ద ఎత్తున పోరాడేదానికి సంసిద్ధంగా తెలియజేస్తూ, మధ్యాహ్న భోజన కార్మికులు ఈ కష్టం చేయలేమని వెనక్కి పోయే పరిస్థితి ఈ వచ్చేస్తున్నది. గ్యాస్ పెరిగిపోయింది, పప్పులు రేట్లు పెరిగిపోయినాయి, నూనె రేట్లు పెరిగిపోయినాయి. అక్కడికి పోయిన టీచర్ల దగ్గర వేధింపులు, రాజకీయ వేధింపులు, వేధింపులు, కమిటీ చైర్మన్ చైర్మన్ కాడ వేధింపులు, ఇంతటి మధ్యన వేధింపులతో మధ్యాహ్న భోజన కార్మికులు అయితేమి, ఆశా వర్కర్లు అయితేమి, అంగన్వాడీ అయితేమి, ఇంత మంది శ్రమ ఈ రోజు రాజకీయ నాయకులు పట్టించుకోవడం లేదు. ఓట్లు వచ్చినప్పుడు అయితే ఎక్కడ అంగన్వాడీ వాళ్ళు ఉన్నారా, ఎక్కడ ఆశా వర్కర్లు ఉన్నారా, ఎక్కడ విద్యార్థులు ఉన్నారా, అక్క మాకు ఓట్లు వేయించండి, మాకు ఓట్లు ఇచ్చిందని వచ్చి మమ్మల్ని అడిగి ఈ రోజు పెద్ద ఎత్తున రాజకీయాలకు వచ్చిన తర్వాత అదే అంగన్వాడీ, అదే ఆశాని, విద్యార్థిని వేధిస్తున్నారు. ఈ వేధింపులు, రాజకీయ వేధింపులు అరికట్టాలని, ఈ కనీస వేతనం పెంచాలని, ఒక్కొక్క విద్యార్థికి ఇరవై రూపాయల వేతనం ఇవ్వాలని, మధ్యాహ్న భోజన కార్మికులకు యూనిఫామ్ ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సిఐటి నాయకత్వానికి ధన్యవాదాలు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
కానీ అందరిది ఒకే సమస్య, రాజకీయ వేధింపులు. ఆ రాజకీయ వేధింపులు తగ్గాలంటే మనందరం ఒకే మాట మీద ఉండాలి. మనకు యూనియన్ అండగా ఉన్న వాళ్ళు మనల్ని ఎవరు ఏం చేయలేరు.
వినపడలేదు. ఆర్పీఎల్ అనేసి అంటున్నారు కదా, ఆర్పీఎల్ ని ఏ అధికారి మమ్మల్ని నియమించలేదు. మా వార్డులో మా సంఘ సభ్యులు ఈమైతే బాగా చదువుకొనింది, ఈమెకి తెలివితేటలు ఉన్నాయి, ఈమైతే మా సంఘాలని నడిపించగలదనే నమ్మకంతో మమ్మల్ని ఎంపిక చేశారు. ఒక సిఎంఎం కాదు, ఒక సిఓ కాదు, ఒక పీడీ కాదు, ఎవరు మమ్మల్ని అయితే ఎంపిక చేయలేదు. ఒకవేళ మమ్మల్ని తొలగించాలంటే సంఘ సభ్యులు మా పని నచ్చకపోతే, మీరు సక్రమంగా పనిచేయలేదనేసి సంఘ సభ్యులందరూ తీర్మానం చేస్తేనే మమ్మల్ని తీసివేయాలి. లేకపోతే ఏ రాజకీయ నాయకులకు కానీ ఏ అధికారికి కానీ అయితే అధికారం లేదు మమ్మల్ని తీసేయడానికి. అదే మేము చెప్తాం. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పుడంతా అంగన్వాడీలు, ఆశాలు, సంఘమిత్రాలు, ఆర్పీలు, తర్వాత స్కీమ్ వర్కర్లే కనిపిస్తారు. మిగిలిన అధికారులు ఎవరు కనపడరు. వైసీపీ ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు పనిచేశారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ పనిచేసింది, హెల్త్ డిపార్ట్మెంట్ పనిచేసింది. ప్రభుత్వం మారినప్పుడు వాళ్ళు కూడా మారాలి కదా. ఆర్పీలు, సంఘమిత్రులు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు ఎందుకు గుర్తొస్తారు వాళ్ళకి? అంటే మేము మనుషులం కదా, వాళ్ళంతా అధికారులు కాబట్టి వాళ్ళని చేంజ్ చేసేదానికి లేదు. మనం అంటే పదివేలకి, ఐదు వేలకి, ఆరు వేలకి పనిచేస్తున్నాం కాబట్టి మన గ్రౌండ్ లెవెల్ లో పనిచేస్తాం. మన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇస్తేనే గవర్నమెంట్ దాకా వస్తుంది. కానీ వాళ్ళే గవర్నమెంట్ వాళ్ళు వచ్చి వార్డుల్లో పనిచేయరు కదా, విలేజ్ లో పనిచేయరు కదా. దయచేసి మనం అంతా ఒక మాట మీద ఉండి ఏదైనా మనం సాధించుకోవాలంటే యూనియన్ యూనియన్ వల్లనే మనం సాధించుకోవాలి. ఏదైనా మనకు సమస్య వచ్చినప్పుడు యూనియన్ ద్వారా యూనియన్ దగ్గరికే వెళ్దాం. ఏ రాజకీయ నాయకుడు మనకు సహాయం చేయడు, ఏ అధికారి మనకు సహాయం చేయడు. దయచేసి వాళ్ళ దగ్గరికి ఎవరు వెళ్ళొద్దండి. ఏదైనా మనం అనుకుంటే యూనియన్ ద్వారానే సాధించుకోగలుగుతాం. జిందాబాద్ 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 జిందాబాద్. స్కీమ్ వర్కర్ల ఐక్యత, స్కీమ్ వర్కర్ల ఐక్యత, ఆర్పీల ఐక్యత, ఆర్పీల ఐక్యత, సంఘమిత్రుల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వాళ్ళ ఐక్యత. జిందాబాద్ జిందాబాద్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.